Welcome to Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లక్షల మంది, కోట్ల మంది ప్రతిరోజు చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం, బిజినెస్ ప్రమోషన్స్, డిజిటల్ మార్కెటింగ్ చేయబడండి. ఈ రోజుల్లో మీ వ్యాపారం డిజిటల్ మార్కెటింగ్ చేయించుకోలేకపోతే చాలా వెనకబడతారు. ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ మార్కెటింగ్ సేవలు యూజ్ చేసుకోండి. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అసలు నిజం అనేది తెలుస్తుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ బంగారం లాంటి ఇన్ఫర్మేషను మరింత మందికి రీచ్ అయ్యిద్ది, వీడియో మరింత మందికి చూపిస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ కొట్టారా, సబ్స్క్రైబ్ చేశారా? ఇక వీడియోలోకి వెళ్దాం. చాలా కాలంగా సోషల్ మీడియాలో ఒక కామెంట్ అనేది వినిపిస్తుంది, pavankalyaan గారు ముఖ్యమంత్రిగా ఎప్పుడు ఉంటారని. ఆయన పదకొండేళ్ల నుంచి టీడీపీకి చాలా సేవ చేశారండి. మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం. జనసేన పార్టీ టీడీపీకి హండ్రెడ్ పర్సెంటేజ్ సపోర్ట్. టీడీపీకి సపోర్ట్గా జనసేన పార్టీ పదకొండేళ్ల నుంచి ఉంది. చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, యాభై ఏళ్ల కాలంలో చౌదరులు, రెడ్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఫస్ట్లో pavankalyaan గారికి ఒక రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పారు. ఇప్పటికీ రెండేళ్ళు అయిపోతుంది. మరి ముఖ్యమంత్రి పదవి ఇస్తారా pavankalyaan గారికి? చాలామంది కామెంట్లు అనమాట, pavankalyaan గారికి ఒక రెండేళ్ళు ఇవ్వచ్చు కదా ముఖ్యమంత్రి అంటే, అది ఒక ప్రపోజల్లో ఉందని కూడా టాక్ అనమాట. అంటే pavankalyaan గారికి చివరి రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి, నిజంగా pavankalyaan గారికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే మరొక పదిహేను ఏళ్ల పాటు ఆయనే ఉంటారండి ముఖ్యమంత్రిగా, ఎటువంటి డౌట్ లేదు. అవునో కాదో కింద కామెంట్ చేయండి. pavankalyaan గారికి రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి ఇస్తే చివరాఖరిలో టీడీపీ పార్టీ వాళ్ళు పదిహేనేళ్ల పాటు ముఖ్యమంత్రి అవుతాడండి. ఎందుకు అవుతారంటే pavankalyaan గారు నిజాయితీపరుడు, ఎటువంటి రిమార్కు లేదు, ఏ తప్పు చేయలేదు, ఆయన పైన ఎటువంటి చిన్న రిమార్క్ కూడా లేదన్నమాట. అవినీతి చేయడు, హానెస్ట్ పర్సన్స్. మరి ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగు అసలుకే ఉండదు pavankalyaan గారికి. సో దానివల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హైటెక్ సిటీ లాగా, హైదరాబాద్ లాగా అవ్వాలంటే చంద్రబాబు కంటే విజనరీ లీడర్ అండి, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. చంద్రబాబు గారి కంటే తెలివైన వ్యక్తి pavankalyaan గారు. అందుకని నరేంద్ర మోడీ గారు pavankalyaan గారితో ఎక్కువ సంబంధం పెట్టుకుంటారు. మీరు అబ్జర్వ్ చేశారు లేదో, చంద్రబాబు నాయుడు గారి కంటే నరేంద్ర మోడీ గారికి pavankalyaan గారికి ఉన్న రిలేషన్ చాలా పెద్దది, చాలా గొప్పది. ఒక ఒక విధంగా టీడీపీ పార్టీ గెలవడానికి కూడా మెయిన్ పర్సన్ pavankalyaan గారండి. ఈ వీడియో గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.